తరుణ్, ఆర్తి అగర్వాల్ అప్పట్లో ఒక సెన్సేషన్ లాగా పేరు మిగిలింది. వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని ఇష్యూస్ వల్ల ప్రాబ్లం అయింది అనేది ఇండస్ట్రీ టాక్. దీనిపైన మీరు ఏమంటారు?
మీరు ఇండస్ట్రీ టాక్ అన్నారా? మొన్న ఇద్దరు పనికిమాలి వెధవలు నా మీద యాంటీగా ఒకటి చేశారు. నేను ఆడి గురించి మాట్లాడుతున్నాడు, మరి వాళ్ళే డబ్బులు ఇచ్చేయమన్నారు, ఎందుకంటే చెప్పు తీసి ఆన్లైన్ నిన్ను కూడా కొడతానని చెప్పాను.
మంచి పని చేశారు.
నా లెవెల్కి నా స్టేటస్కి బచ్చాగాడిని.
మీకు ఉంటుంది సమాచారం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు మీరు ఇండస్ట్రీ అన్నారా, ఆ విధంగా ఇండస్ట్రీలో చెప్పుకుంటారు.
అవును.
ఆ అమ్మాయి ఒకసారి నాతో ఫోన్లో మాట్లాడాను, రామానాయుడు గెస్ట్ హౌస్లో ఉంటే నా సినిమా కోసం వాడు అడిగితే అప్పుడు ఫోన్లో ఎత్తుది, పాప geetha krishna, geetha krishna అంటే ఆయన వచ్చాడు, ఒకసారి మీ అమ్మాయికి ఇవ్వమన్నాను, కరెక్ట్ చేశాను, geetha krishna.
ఆర్తి అగర్వాల్. అదేలేండి.
నేను ప్రతిసారి కరెక్ట్ చేస్తూ ఉంటాను అందరిని. అక్కడ కూడా అమ్మాయిని కరెక్ట్ చేసి అటు ఫాదర్తో మాట్లాడాను, నీ దగ్గరికి పలానా మేనేజర్ని పంపారు వచ్చాడా అంటే అదేదో వేరే విషయం వదిలేటి పక్కన.
అవునండి.
ఆ అమ్మాయి అందంగా చక్కగా ఉండే అమ్మాయి. ఈ దీని గురించి ఆల్రెడీ మాట్లాడడం అది యాక్చువల్గా తప్పు రైట్ అనేది నేను ఇండస్ట్రీలో విన్నదే మాట్లాడాను.
అవునండి.
తరుణ్ కూడా చాలా మంచి రేంజ్లో ఉన్నప్పుడు రామోజీరావు గారి సినిమా నువ్వే కావాలి పెద్ద హిట్, అందులో ఈ అమ్మాయి కాదు. సరే ఈ అమ్మాయి కాంబినేషన్లో బాగా ఆడినాయి. అతని యొక్క భవిష్యత్తు పాడు చేసుకున్నాడు, ఈ అమ్మాయిని పాడు చేసి ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ చేశాడని కొంతమంది అంటారు, వెంకటేష్ చేశాడని కొంతమంది అంటారు, అది ఎవరు అన్నారు రోజారామన్ అందరూ అంటారు, నా కొడుకే చేశాడు నా గ్యారంటీ ఏంటి, ఇవన్నీ ఇండస్ట్రీలో ఉన్నమాట నేను విన్నాను.
అదేలేండి.
డైరెక్ట్గా ఎందుకు చెప్తాను, వెంకటేష్ నాకు బాగా కావాల్సిన వ్యక్తి, I love him. వీడు నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. నాకు నేను రోజారామడితో డబ్బింగ్ చెప్పేటప్పటికి
చిన్న పిల్లోడు.
ఆడు వచ్చి అక్కడ అలా కెలికేవాడు, అక్కడ రికార్డింగ్ థియేటర్లో ఇంత కుర్రోడు. అంజలి సినిమా తీసిన టైంలో అది మణిరత్నం అంజలి సినిమాలో కుర్రోడు ఇతను. అంజలి పాప ఉంది కదా శ్యామిలి, అది ఇంకా చిన్నపిల్ల, తను నా సినిమాలో చేసింది కీచురాళ్ళను. ఎందుకు చెప్తానంటే, ఎందుకు చెప్తాం కావాలని ఇండస్ట్రీలో ఉన్నది. ఇప్పుడు అంత అందగాడు ఎందుకు తెరమరుగు అవుతాడు? అది తెరమరుగు అంటేనే మేము తెరమరుగు కాదు, మేము కావాలని we have our properties, I have my education, so I don't want to spoil the buyers. కొంతకాలం ఆగమన్నాడు ఇళయరాజా, ఒక 2-3 సంవత్సరాలు ఆగనే, ఆ 2-3 సంవత్సరాలు ఆగానే అంతే. అంతే తప్పితే మాకు మీరు తెరమరుగారు అనకూడదు, వీడు తెరమరుగాడు అనొచ్చు. ఎవరు ఈ అబ్బాయి తరుణ్, ఎందుకంటే అందగాడు.
తరుణ్.
తరుణ్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉండేవారు, త్రివిక్రమ శ్రీనివాస్ వీళ్ళందరూ సినిమా తీసే టైపు కూడా చాలా అందగాడు కదా.
అవును. అవును. అవును.
మరి why should he be forgotten? Actually తెరమరుగా నేను అన్నగానే ఇదే కర్మ సిద్ధాంతం.
రీజన్ ఏంటండి మామూలుగా మీకు తెలిసిన రీజన్ ఏంటి? అదేలేండి.
He made a mistake, unpardonable mistake with Aarti Agarwal, 100% అది. మరి ఒకవేళ వెంకటేష్ అయితే వెంకటేష్ తగలాలంటే వెంకటేష్ సమర్థుడు, అతను కాదేమో ఒకవేళ.
ఓకే.
నేను ఇది చెప్తాను అది చెప్తాను, whatever it is, main reason అతనే అయి ఉండొచ్చు. తర్వాత వీళ్ళ మదర్ కూడాను she is to put up his price, not only remuneration. ఆ చిరంజీవి సినిమా కూడా మా అబ్బాయి సినిమా ముందు ఏం ఆడలేదు అందట ఎక్కడో.
అడిగాం.
ఇక్కడ అది ఇటువంటి అంది తెలుసు అంటారా. అక్కడ కూర్చున్నప్పుడు మీరు అడిగిన వెంటనే చాలా ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట.
అదేలేండి.
అలా ఫీల్ అవుతుంది. నేను ఒక్కడే, నాకు తెలుసు, మీ సంగతి తెలుసు, నా సంగతి తెలుసు, వీళ్ళందరి సంగతి కూడా తెలుసు నాకు. వీళ్ళందరూ ఓడి వాడి ఓడబోసాను, కాఫీలా తాగేశాను. అంచేత నేను కరెక్ట్గా ఆచితూచే మాట్లాడతాను. ఇప్పుడు ఎందుకు చెప్పాను అని అందుకాడు కదా, మరి ఎందుకు సరఫరా కావాలి, ఎందుకు కావాలి చెప్పండి?
అదేలేండి. Due to this reasons.
A reasons public ఈ సోషల్ మీడియా ఎంత వచ్చి రావడం మొదలుపెట్టిన తర్వాత ఇన్ఫో తెలిసిన వాళ్ళు they taking it their heart.
ఇన్ఫో తెలిసిపోతుంది ముందే. అదేలేండి, అర్థమైంది.
సినిమాని సినిమాగా చూడాలి యాక్చువల్గా. సోషల్ మీడియాలో టేకింగ్ their heart ఉండకూడదు. అయినా కూడా అది జరుగుతుంది. ఏం చేస్తాం మరి, వీడు అమ్మాయిని చేశాడురా, ఇలా చేశాడురా, ఆ రోజులు వచ్చేసినాయి.
అదేలేండి.
అది కొంతవరకు ఎఫెక్ట్ చేస్తుంది. అది బన్నీకి వర్కౌట్ అవుతుందని చెప్పాను. బన్నీని కూడా అలాగే ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అయినా అతను చేసిన తప్పు డైరెక్ట్గా నాకైతే ఇంకా అనిపించలేదు. యాక్ట్ చేసుకున్నాడు, సినిమా హిట్ చేసింది. నార్త్ ఇండియన్స్ హిట్ చేయలేదు కాడే అతను ఏం చేస్తాడు? నార్త్ ఇండియాలో కోవిడ్ టైంలో వాళ్ళు హిట్ చేశారు జనాలు. ఇతను వెళ్ళి అడిగితే చేస్తారు, చేయరు కదా. డబ్బింగ్ సినిమా అది, డబ్బింగ్ చేసింది హిట్ అయిపోయింది. అలాగే వర్కౌట్ అవుంది. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఒక బన్నీకి ఒకటికి వర్కౌట్. అతను తప్పేం చేయలేదు, యాక్ట్ చేశాడు, ఎవడో డబ్ చేసుకున్నాడు, అది ఆడేసింది.
అవునవును. అవునవును.
అది వీళ్ళకి జరగలేదు ఎవరికైనా. అంటే వీళ్ళు జెన్యున్గా తప్పు చేశారు కాబట్టి కర్మ వెంటాడుతుంది అని నేను అనుకుంటాను. అతనికే కాదు ఎవరికైనా ఉంటుందండి. చిరంజీవికి, రజనీకాంత్కి, ప్రతి ఒక్కరికి క్యాస్ట్లు, రిలీజియన్స్ పక్కన పెట్టండి, అందరికీ ఉంటుంది.
కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఉంటుందంటారు. ఉదయ్ కిరణ్ ఒక వెలుగు వెలిగిన వ్యక్తి ఇండస్ట్రీలో, మంచిగా స్వయం కృషి, మీరు ఇందాక అన్నట్టే స్వయం కృషితో పైకి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. వాళ్ళకి ఎప్పుడు కూడా ఇండస్ట్రీ అంటే దూరం దూరం పెట్టడు, దగ్గర చేసుకుంటుంది, ఓన్ చేసుకుంటుందని. సో ఉదయ్ కిరణ్ ఎంగేజ్మెంట్ అయింది, ఆగిపోయింది. తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకుని ఇవన్నీ, పెళ్లి చేసుకోవడం, ఆత్మహత్య చేసుకోవడం, ఇవన్నీ చూసాం. ఉదయ్ కిరణ్ ఎంగేజ్మెంట్ ఎందుకు ఆగిపోయిందంటే ఏం చెప్తారు మీరు, మీకున్న సమాచారం?
ఇది చాలాసార్లు చెప్పాను, మరి మీ ఛానల్ కూడా చెప్తాను. You have a lot of subscriptions కాబట్టి మళ్ళీ చెప్తాను. నేను 10 ఏళ్ళ నుంచి చెప్తున్నాను, అతను చచ్చిపోయిన కానీ చెప్తున్నాను. యాక్చువల్గా మనకి అఫైర్స్ ఉండడం తప్పు కాదు ఈ రోజుల్లో. అమ్మాయిలకు కూడా అఫైర్స్ ఉండడం తప్పు రాదు, అది కనపడినంత వరకు పర్లేదు. సోషల్ మీడియా అనే ఎక్స్పోజర్ వచ్చిన తర్వాత అందరికీ అన్నీ చూపించేస్తారు. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్కి వచ్చే ముందు ఇక్కడ ఒక హర్తాల్ ఏదో నిరాహార దీక్షలు ఏదో చేస్తారని సందర్భం నాకు తెలీదు. అప్పుడు డెక్కన్ క్రానికల్లో అప్రోచ్ అయినప్పుడు ఇతను వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేయకుండా ఉండటమో పోమంటం ఏదో చేశాడు. అది మనసులో పెట్టుకుని డెక్కన్ క్రానికల్ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ పాయింట్ నేనే చెప్పగలను, నాకు తెలుసు కాబట్టి.
అదేలేండి.
Because Chronicle నా గురించి ఒక 10-15 సార్లు రాసి ఉంటారు. వాళ్ళు నాతో ఇంటరాక్ట్ అవుతారు కదా, వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ పేర్లు అనవసరం, వాళ్ళ యొక్క జాబులు పోతాయి కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పను. కానీ సో ఆ పవన్ కళ్యాణ్ మీద ఉన్న కోపంతో ఉదయ్ కిరణ్ వెనకాల ఉన్న బ్లాక్ స్పాట్స్ని, బ్లాక్ స్పాట్ అంది మనకు, మీకు ఒకవేళ పెళ్లి సంబంధం ఉంటుంది, వద్దనుకుంటారు మీ ఫాదరు, ఏం చేస్తారు మీరు? వదిలేస్తారు. ఎంగేజ్మెంట్ వరకు అయ్యి వదిలేసాడు ఈ అబ్బాయి అమ్మాయిని, నా అమ్మాయిని బ్లేమ్ చేస్తే ఎలాగా కదా.
అవును.
ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, అందరిలోనూ జరుగుతూ ఉంటాయి కదా. ఆ విధంగానే ఏదో ఒకటి జరిగింది. అది ఫోటోగ్రాఫ్లు తీస్తారు కదా, స్టిల్ ఫోటోగ్రాఫర్స్, అవి బయట పెట్టారు కావాలని. చిరంజీవి గారు అమ్మాయి ఇష్టపడి, తను ఇష్టపడి ఆ అబ్బాయిని కోరుకుంది. ఓకే, కోరుకున్న తర్వాత ఫాదర్ హానర్ చేసి బ్రాహ్మణ ఎంగేజ్మెంట్ చేశారు.
ఎంగేజ్మెంట్ చేశారు.
ఓకేనా? అటువంటిది చెడగొట్టాలనే ఉద్దేశం మరి డెక్కన్ క్రానికల్కి ఉందో ఏముందో మొత్తానికి పవన్ కళ్యాణ్ మీద అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ మనసులో పెట్టుకునే వాళ్ళు ఫోటోగ్రాఫ్లు పంపారు, మేము రిలీజ్ చేస్తాం మరి చూసుకోండి అని. ఏంటి ఉదయ్ కిరణ్ మీద కోపంతో కాదు, వాళ్ళ ఫ్యామిలీ మీద బ్లాక్ స్పాట్ వేయడానికి, ఇటువంటి అమ్మాయికి మీ అమ్మాయిని ఇస్తున్నారంటే.
ఓకే. ఏంటండి బ్లాక్ స్పాట్స్ ఏమున్నాయి ఉదయ్ కిరణ్కి?
అప్పుడు అదే ఈ అబ్బాయి ఆల్రెడీ ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయిందని, ఎంగేజ్మెంట్ అయిన ఫోటోలు ఉంటాయి కదా, ఇంక ఎంగేజ్మెంట్ అవ్వేంటి?
ఏది ఉదయ్ కిరణ్కి అయింది ఆల్రెడీ అప్పటికే వేరే అమ్మాయితో.
అయ్యిందన్న పుట్టిందంటే పురుగులు పట్టేసింది అంటారు, అయ్యిందని పెళ్ళి అయిపోయిందని పెట్టారు.
ఆహా! ఓకే.
అర్థమైంది మీకు?
అంటే చిరంజీవి కూతురుతో ఎంగేజ్మెంట్కి ముందే ఉదయ్ కిరణ్కి ఎంగేజ్మెంట్ అయిందో పెళ్ళయిందో ఏదో అయింది.
అని డెక్కన్ క్రానికల్ వాళ్ళు ఆ న్యూస్ పేపర్ల వాళ్ళు పెట్టి పంపారు. వాళ్ళకి చెప్పే మరి మేము వేస్తాం, మీకు ఏమైనా దెబ్బ వస్తామంటే జనరల్గా వద్దు వేయకండి అని వాళ్ళు ఏదో అనాలి.
ఓకే.
వాళ్ళు ఎందుకంటారు, పోతే బాగున్నారు, నువ్వెవడో మధ్యలో చెప్పడం. ఇది వాళ్ళు సీరియస్గా తీసుకుని చిరంజీవి అండ్ కో బ్రదర్స్ ఇతన్ని కొంచెం తిట్టారట. ఎవరిని ఇలా జరిగిన తర్వాత చిరంజీవికి కాకుండా పవన్ కళ్యాణ్కి నాగబాబుకి కూతురు కింద లెక్క కదా, వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి ఏంటని.
అంతేగా మరి.
సో ఆ విధంగా ఎవరైనా అంతే, మా ఫ్యామిలీలో ఎవరి ఫ్యామిలీలో అంతే. సో ఆ విధంగా అతను బయటికి పొమ్మన్నారు. ఏంటి ఎంగేజ్మెంట్ అయిపోయిందని కూడా చూడకుండా పొమ్మంటే పాపం ఫైనల్గా వాళ్ళిద్దరికి మ్యారేజ్ సార్ మేడ్ ఇన్ హెవెన్లో రాసి పెట్టలేదు. ఓకేనా, విడిపోయారు. దాని తర్వాత మళ్ళా కలుసుకున్నారు ఎక్కడో, ఆ విధంగా అంతా అయిపోయినాయి. దాని తర్వాత ఇతనికి వేరే పెళ్లి చేశారు. ఇతను కొంచెం ఈ జనరేషన్ సంబంధించినగా కొంచెం తలబిరుసుగా ఉండేవాడు ఉదయ్ కిరణ్ కూడా. నాకు వాళ్ళ ఫాదర్ ఒకసారి చెప్పారు, అతను ఏదో ఒక సినిమాకి అడుగుదామని వెళ్తే ఆడు కొంచెం క్రాక్ అని చెప్పేసి, క్రాక్ అయితే ఆడే పోతాడని చెప్పాం. అతను సామాన్యుడే ఏం కాదు, కొంచెం యారగెంట్ బుక్స్లో ఉన్నవాడే.
యారోగెన్సీ ఉంది.
అది ఫాదర్ చెప్పారు అన్నాను కదా నాకు, మా ఊరే కాకినాడ వెళ్ళదు. సో అప్పుడు వదిలేసాం, పోతే పోనీ ఆవిడ ఈయన ఒకడిని సిద్ధార్థ ఒకడిని ఎందుకు వదిలేశానంటే వదిలేశాను, వాళ్ళే పోతారు. డేంజర్ కాకపోయినా పోయారు కదా. మంచి నటుడు సిద్ధార్థ ఎందుకు పోయాడు? ఫెంటాస్టిక్ డైరెక్ట్, అతను ఇంటెలిజెంట్ ఫెలో. సిద్ధార్థ ఇంటెలిజెంట్ ఏం కాదు, ఈడు ఉదయ్ కిరణ్. తేజ అనే అబ్బాయి డైరెక్ట్ చేసిన దాంట్లో అతని వలన, అతను ఇచ్చిన బ్యూటిఫుల్ క్యారెక్టర్ వలన ఇతను ఆ గోపీచంద్ అందరూ పైకి ఎత్తుకొచ్చారు, తేజ వలన వచ్చారు, మంచి మంచి క్యారెక్టర్లు ఇచ్చాడు కాబట్టి. ఓకేనా, ఇది వాస్తవం. వాస్తవాన్ని వాళ్ళ మీద కోపంతో మనం చెప్పకుండా ఎలా ఉంటాం? ఆ టైంలో
అంటే ఆ స్కిల్స్ ఉంటే కూడా ఇస్తారు కదా! సో బేసిక్గా ఆ స్కిల్స్, ఆ యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు.
ఎలా తెలుస్తుంది మీకు? ఇప్పుడు మీ దగ్గర ఉందో లేదో నాకు దగ్గర తెలుసు.
అంటే
You look like Sumanth.
ఆ!
నా మనసులో ఎవరన్నా అన్నారు మిమ్మల్ని?
ఆ! ఆ! చాలా మంది అన్నారు బేసిక్‌గా.
నాకు అలాగ అనిపించింది అంతే.
అదే.
ఇతను సుమంత్ లాగా యాక్ట్ చేస్తాడు, యాక్ట్ చేయడు నాకు ఎలా తెలుసు? నేను మిమ్మల్ని ఆడిషన్ చేస్తే తెలుస్తుంది. అంచేత ఆ స్కిల్స్ ఉండే, ఆ స్కిల్స్ ఎవరు లేదు. నేను నా ఫిల్మ్ స్కూల్లో నో యాక్టింగ్ అని చెప్తాను. అన్ని యాక్టింగ్ గురించి, మెథడ్ యాక్టింగ్ గురించి చెప్పి అసలు యాక్ట్ చేయొద్దో చెప్తాను.
జీవించాలి పాత్రలు.
అదే జీవించడం అంటే. ఇప్పుడు నేను అన్నాను, డైరెక్ట్ చెప్పారా, నాకు అదే కావాలి. ఇప్పుడు నుంచి కాదు, 40 ఏళ్ళ నుంచి.
అదేలెండి. ఆ!
నాగార్జున కూడా అలాగే రిక్వెస్ట్ చేసేవాడిని, నువ్వు మామూలుగా మాట్లాడినట్టే మాట్లాడాడు అని చెప్పేసి. అతను ఇంకా వేరేగా మాట్లాడడం రాదు, ఎందుకంటే అప్పుడు కూడా అతనే కూడా ఫ్రెష్గా అవుతాడు కాబట్టి. మీకు అర్థమైంది, is a fresh actor నా దగ్గర వచ్చేటప్పటికి నాకు అది కావాలి. ఇలా గోకుల్ మామూలు మాట్లాడుతున్నట్టు అది యాక్ట్. అవును నేను వస్తాను, నేను ప్రేమిస్తున్నాను, లొంగేం కాదు అంటానమాట.
న్యాచురల్‌గా ఉండాలి. ఆ!
రూపాయి 10 రూపాయలు యాక్ట్ చేయదు అంటాను అనమాట.
ఆ!
ఆ టైపు. ఇప్పుడు మీరంటే మీరు ఆహ్లాదంగా నవ్వారా, I want that.
Okay.
అదే షార్ట్ పెట్టి నవ్వండి అనుకోండి <laughs> అంటారనమాట.
న్యాచురాలిటీ.
అది చేయకూడదు, అది కూడా నేర్పిస్తాను, నో యాక్టింగ్ పాలసీని. ఆ విధంగా ఆడి పెద్ద యాక్టింగ్ టాలెంటే ఉంది, చేయించుకున్నాడు. తేజ అన్న అతను రాక్షసుడు, బ్రహ్మాండంగా చేయించుకున్నాడు.
అతనిలో ఉన్న స్కిల్‌ని లాగాడు బయటికి.
అతనేంటి గోపీచంద్ అన్న ఒక అబ్బాయి ఉన్నాడు కదా, అతను అందరూ కన్నడ ఎవరో ఇంకొక అమ్మాయి ఎవరు పాప పోయారు ఆవిడ, తెలంగాణ శకుంతలు అంటారు కదా, వీళ్ళందరూ వాళ్ళు నటులే, కానీ వాళ్ళతో చేయించాడు కదా, న్యాచురల్గాను దమ్ముతో చేయించాడు కాబట్టి ఆ విధంగా అయ్యాడు.
న్యాచురల్‌గా చేయించాడు.
పోలే, అతని యొక్క క్రెడిట్ మొత్తం అంతా ఉదయకిరణ్కి ఇవ్వకూడదని కాదు, అది ఒక డైరెక్టర్ చేయించాడు, చేశాడు. నేను డైరెక్టర్ని మర్చిపోతుంటాను,
ఒక డైరెక్టర్‌కు ఉండాల్సిందే అది వాస్తవంగా. అది ఆయన చేసుకున్నాడు.
చేయించాడు కాబట్టి మంచి యాక్టర్గా నిలబడ్డాడు, హిట్ అయినాయి ఆ సినిమాలు.
ఆ! సో, ఉదయ్ కిరణ్‌కి ఎంగేజ్‌మెంట్ అయిన విషయం చిరంజీవి ఫ్యామిలీకి తెలిసి వీళ్ళు దూరం ఉన్నారింకా.
నాలుగు
అంతేగాని చిరంజీవి ఏదో వాంటెడ్‌గా అమ్మాయి ప్రేమించిందని చెప్పి ఉదయ్ కిరణ్‌ని ఇబ్బంది అయితే పెట్టలేదు.
చిచ్చి చిచ్చి అంత అటువంటప్పుడు అంత పెద్ద ఫంక్షన్ ఎందుకు చేస్తారండి? ఇక్కడే థియేటర్ ఉంటుంది, అక్కడ చేశాడు, బ్రహ్మాండంగా చేశారు, అందులో అందరూ చేశారు.
ఆ! అదేలెండి. ఆ!
అల్లుడుగా బాగా పెంచిన అతన్ని, సొంత అల్లుడు కదా, ఫస్ట్ అల్లుడు, అస్సలు లేదు అసలు.
ఇందులో చిరంజీవి తప్పైతే ఏం లేదు. కానీ అది బయట రూమర్ ఏమో వేరేలాగా స్ప్రెడ్ అయింది.
ఎలాగవుద్ది ఎంగేజ్మెంట్ చేసి బుద్ధి ఉండద్దండి అనుకునే వాళ్ళకి. అలా స్ప్రెడ్ చేసే ఛానల్స్ ఉంటే వాళ్ళ స్టూపిడ్స్, వాళ్ళు చాలా చాలా తప్పు. అది ఎందుకు చేస్తాడు? కూతురు పెళ్ళి కడుకొడతాడా? ముందే అడుగుతాడు కావాలంటేనే.
సో, అది బయట పడిపోయింది.
ఇప్పుడు ఇంకొక అమ్మాయి ముగ్గురు చేసుకుంది ఏం చేస్తుందండి?
ఎవరండి ఎంగేజ్‌మెంట్ ఇంతకుముందు?
నేను చెప్పేదేనండి.
ఆ!
ఇప్పుడు ఇంకొక అమ్మాయి మూడు చేసుకుంది, ఏమైనా చేయగలిగాడా?
ఆ!
ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయి శ్రీజ అనే అమ్మాయి నాకు వద్దు డాడీ అంటే ఏం చేస్తాడైనా? తల్లి తండ్రి
ఇక పిల్లల ఇది ప్రకారమే, అంగీకారం ప్రకారమే ఎళ్ళాలి కదా! ఏదైనా కావచ్చు.
ప్లస్ ఆ పెద్ద అమ్మాయి ఇంటెలిజెంట్, ఈ చిన్న అమ్మాయిలా కాదు.
అదేలెండి. ఆ! ఆ! ఎవరండి ఇంతకుముందు ఉదయ్ కిరణ్ ఎంగేజ్‌మెంట్ చేసుకున్నోళ్ళు ఎవరన్నా మీకు ఐడియా ఉందా?
తెలియదు నాకు.
ఐడియా ఓకే.
అది డెక్కన్ క్రానికల్
ఎక్కడ అంటే వాళ్ళ ఊరికి సంబంధించినోళ్ళేనా? ఇండస్ట్రీకి రాకముందా అది మొత్తం జరిగింది?
కాకినాడ ఏం మరి ఎప్పుడు జరిగిందో అవన్నీ నాకు తెలియదు.
ఆ!
కానీ ఇది ఒక న్యూస్ పేపర్ వాళ్ళు స్ప్రెడ్ చేస్తే వాళ్ళకి ఆబ్వియస్గా మనం బ్యాడ్ అవుతామని చెప్పేసి ఆయన బయటికి పోమన్నారు.
ఆ! ఆ!
పోయిన తర్వాత సినిమాలు ఫ్లాప్ అయితే చిరంజీవిని పవన్ కళ్యాణ్ ఆ సినిమాలను కొనకండి ఇచ్చేయండి అని, అది పొరపాటు. అది ఎవడు భోజనం చేసేవాడు ఎవడు చేయడు, అది మీకే జరుగుద్దని ఆ మాత్రం కర్మ సిద్ధాంతం తెలీదా? అది చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ చేయరు. కాకపోతే అతను సినిమాలు ఆడడం ఎందుకు మానేది, నీ ఫ్యాన్స్ ఇక్కడ ఎక్కువైపోయారు కదా, మా ఫ్యాన్ మా చిరంజీవి గారి అమ్మాయిని నువ్వు ఇలాగ మోసం చేయడానికి ట్రై చేసావు అని చెప్పేసి సినిమాలు ఆడడం మానేసినాయి. అది కావాలని ఫ్యాన్స్కి అందరికీ చెప్తాడా చిరంజీవి?
ఎందుకండి మరి బయట చిరంజీవి తొక్కేశారు, ఇలా రకరకాలుగా కొన్ని రూమర్స్ వచ్చాయి.
చిరంజీవి
తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకునే దాకా వెళ్ళింది అనేది కూడా ఒకటి వచ్చింది.
ఎవరు ఆత్మహత్య అది తెలియదు కానీ పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి కూడా అందగత్తే, ఆ ప్రజెంట్ తర్వాత చేసుకున్న అమ్మాయి ఏదో ఇతను బయటికి వెళ్ళని పరిస్థితుల్లో అమ్మాయి ఎక్కడికి వెళ్ళినప్పుడు he wants to end his life.
మన ఉదయ్ కిరణ్.
సినిమాలో హిట్ అయిపోతున్నాం. ఆ సినిమాలు ఎలా తీసారు అతనితో, అతను లోగు పట్టేసి ఆ లగడపాటి రాజగోపాల్ అన్న వాళ్ళ తమ్ముడు ఎలా తీసాడు చేసా మీకు, నువ్వు నా సినిమాలో యాక్ట్ చేయి రూపాయి ఇవ్వను నీకు ఆడి తీస్తాను అన్నాడట. ఆ లెవెల్కి వెళ్ళిపోయాడు.
అందుకోసమని ఆత్మహత్య చేసుకునే
ఇటువంటి ఆయన దానికి చిరంజీవి కారణమా? అరే నువ్వు రెమ్యునరేషన్ ఇవ్వద్దని చెప్తాడు ఆయన, వాళ్ళు సినిమా తీయొద్దని చెప్తాడు. I don't think he will not ఇండస్ట్రీలో వాళ్ళు చేయడు. అలాగైతే చిరంజీవికి ఉన్న అపోజిషన్ ఎవరికి లేదు, ఆయన దున్నుకుంటూ వెళ్ళిపోయాడు. పెద్ద సినిమా చేయటం ఏంటి ఆ టైప్లో అనేవారు వేరే క్యాస్ట్ వాళ్ళు, మీకు తెలియదు ఇంకా నేను అని చెప్పేసి అస్తమానం తిడితే వాళ్ళు గొలటేస్తారు.
<laughs> మీ ప్రాబ్లమ్స్ మీవి.
ఇప్పుడు అయిపోయినాయి అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఏమీ లేదు.
అదే.
ఎందుకంటే యూఎస్లో ఉన్న స్టూడెంట్స్ చేరే ముందు అడుగుతారు, ఇక్కడ క్యాష్ డామినేషన్ అంటే నేను అయిన తర్వాత మీ దగ్గర 4 లక్షలు కట్టిన తర్వాత నన్ను ఎవరు పుష్ నేను చేస్తానని చెప్పాను. కమ్మ లేదు, కాపు లేదు, రెడ్డి లేదు, బొంగు లేదు, నీ దగ్గర టాలెంట్ ఉంటే I make you director అని చెప్పాను అంటాను అంతే.
సూపర్.
అక్కడ అస్తమానం ఒక క్యాస్ట్ గురించి చెప్తుంటే వాళ్ళు గోలెట్టేస్తారు. నాకు వాళ్ళే ఎక్కువ ఫ్రెండ్స్, ఎవరి గురించి అయితే చెప్తున్నానో వాళ్ళే ఫ్రెండ్స్, నాతో సినిమా తీసినా కూడా వాళ్ళే. మీకు అర్థమైనప్పుడు మీకు చిరంజీవిని ఎస్పెషలీ ఆ వర్గం వాళ్ళు అలా అనుకునేవారు అసూయతోటి.
అదేలేండి.
ఇలా రోజులు అనుకోరు, అది ఏ కాస్ట్ కాకపోయినా కూడా అమ్మ ఇది తిరగలేకపోతున్నాం అని చెప్పి 1 to 30 ఆయనే అయినా రోడ్డు మీద కారు స్టార్ట్ చేసి మద్రాస్ అలాగే వెళ్తే ఈ పక్కన ఇళయరాజా పాట, ఈ పక్కన ఇళయరాజా పాట, రేడియోలో ఇళయరాజా పాట, అని ఏమనుకూడదురా బాబు అని చెప్పి వెళ్ళిపోయి బుక్ చేస్తాం. అది ఇళయరాజా పరిస్థితి. 1 to 30 మకుటం లేని మహారాజా 40 సంవత్సరాలు లేడాడు. సేమ్ థింగ్ చిరంజీవి. వీళ్ళిద్దరు ఎందుకు కంపేర్ చేస్తారంటే వీళ్ళిద్దరి మీద బిజినెస్ ఉండేది, అంత క్రేజ్గా తిరిగారు. ఇప్పుడు ఏదో వయసు అయిపోయింది, ఒక సినిమాకి బిజినెస్ అవ్వలేదంటే పెద్ద విషయం కాదు అది.